కూర్చొని ఉండే ఒక స్టూడెంట్ ని గమనించారు. ఆ స్టూడెంట్ ని పిలిచి, ఏమైంది, ఎందుకంత పరేషాన్ గా ఉన్నావు అని అడిగారు. ఆ స్టూడెంట్ దానికి, సార్ నా గతం నన్ను చాలా బాధ పెడుతోంది, ఆ బాధలోంచి నేను బయటికి రాలేకపోతున్నాను అని ఏడుస్తూ చెప్పాడు. ఇది విని, నువ్వు రేపు నా ఇంటికి వచ్చే అన్నారు ప్రొఫెసర్. నెక్స్ట్ డే ఆ స్టూడెంట్ ఆ ప్రొఫెసర్ ఇంటికి వెళ్ళాడు. ప్రొఫెసర్ తనే స్వయంగా షికంజీ అంటే నిమ్మరసం చేసిచ్చారు. అందులో కావాలని ఉప్పు కొంచెం ఎక్కువగా వేసిచ్చారు. అది తీసుకొని తాగిన స్టూడెంట్ మొహం చెట్లించాడు. ఏమైందని ప్రొఫెసర్ అడిగితే, ఇందులో కొంచెం ఉప్పు ఎక్కువైందని చెప్పాడు. అరే అవునా, ఇటువు దాన్ని పడేద్దామన్నారు ప్రొఫెసర్. అయ్యో, ఇంతదానికి పడేయడం ఎందుకు సార్, దీనిలో కొంచెం చక్కెర వేస్తే ఉప్పు ఫ్లేవర్ ని తగ్గించొచ్చు అన్నాడు స్టూడెంట్. ఎగ్జాక్ట్లీ ఇదే నేను మీకు నేర్పించాలి అనుకున్నది. పాస్ట్ లో ఉన్న చేదు జ్ఞాపకాలు మీ లైఫ్ ని నరకం చేస్తుంటే, ప్రజెంట్ లో హ్యాపీగా ఉండి కొద్దిగా దానికి తీపిని యాడ్ చేస్తే గతంలో ఉన్న చేదుని, చేదు జ్ఞాపకాల్ని ఈజీగా తీసేయొచ్చు. అంతేకాని ఎప్పుడో ఏదో జరిగిందని లైఫే వద్దంటే ఎలా? గతాన్ని.